చెరుకును పిప్పి తీసి రసంగా మార్చడం, అది కూడా మాన్యువల్గా చాలా కష్టతరమైన పని. కానీ అదే వీరి జీవనాధారం. రెక్కలు ముక్కలు చేసుకున్నా పెట్టుబడి పోను మిగిలేది చాలా తక్కువ. వేసవి కాలంలో చల్లటి చెరుకు రసం తాగేవారి దాహార్తి తీరుస్తుంది, వడదెబ్బ తగలకుండా చేస్తుంది కూడా. ఆ రసం తీసేవారి జీవితాలకు ఎంతవరకు భరోసానో వారి మాటల్లోనే వారినే అడిగి తెలుసుకుందాం. మీ Dharmapeetam with ABR.
రోజు ఎన్ని అమ్ముతావు? అంటే ఒక 90 నుంచి 100 అమ్ముతావా?
60-70 అమ్ముతాం.
60-70 అమ్ముతావు.
60-70 గ్లాసు.
నువ్వు ఒక్కనివే ఉంటావా, నీతో ఇంకొకరు ఉంటారు?
భారీ.
ఇద్దరు మేడం, ఇద్దరు ఇక్కడమ్మా. ఓకే. అంటే రోజుకి ఎంత, ఒక 1000 రూపాయలు 2000 వస్తుంది?
రోజుకు అన్ని పోగా 700, 800, 1000 రూపాయలు లోపు, 1000 రూపాయలు లోపు.
అంటే 1000 ఒక 100 గ్లాసులు అమ్మితే 3 5 15, అంటే 1500 రూపాయలు, అంతేనా?
100 గ్లాస్ 100 లారీలు అమ్మ ఒక్కటి
మరి నీకు నాకు గిట్టుతుందా నీకు వ్యాపారం?
లేకపోయినా లేదు, వస్తుందంటే
దీనికి రెంట్ ఎంత?
200, 200 రోజుకు 200 బండి.
200, రోజుకు 200. ఓకే.
దీనికి
ఈ చెరుకులు ఎన్ని, ఎంత ఎంత?
అర్ధ పని వేసుకుంటే 500,
500. ఓకే. ఈ 500 ఆ 200 తీసేసి 700 తీసేసిన తర్వాత
700 ఇంకో 700 800 మిగిలితే కదా, సరే 4 400, 3 3 4 4 వచ్చేస్తాయి.
ఇది చిన్న వ్యాపారం చేస్తున్నావు. కూలికి పోతే వస్తుంది కదా మీకు ఒక్కొక్కరు 700-800.
కూలికి పోతే ఓనాడు దొరుకుతుంది, ఓనాడు దొరుకుతుంది. ఎండ ఎట్లా కొడుతుంది, శాత కాదు. దినం చేయాలంటే డైలీ పర్మనెంట్ చేయాలంటే ఎవరు శాత కాదు.
ఇది ఎన్ని నెలలు చేస్తారు మీరు ఇది?
మా అంటే ఒక 3 నెలలు
3 నెలల తర్వాత మళ్ళీ వేరే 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 బిజినెస్ చేస్తారా?
మళ్ళీ ఏదో లేబర్
చేస్తారా? ఏం పేరు నీ పేరు?
రాదు.
ఏ ఊరు మీది?
మాది ఇస్మాన్.
ఓకే. అంటే ఇదైతే మీకు బాగానే ఉంది, హ్యాపీగా ఉంది.
అయితే.
ఓకే, thank you. మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది.
Please like, share and subscribe.